అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి ఇంకా ఫోర్ థర్టీకి కరెంట్ పోయిందనమాట. అసలు సడన్గా లేచాను, మెలుగు వచ్చిందని లేచాను. మంచి నిద్రలో ఉంటే కరెంట్ పోయిందనమాట. ఇంకా పిల్లలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేచారు. కరెంట్ వచ్చేసి ఫోర్ థర్టీకి అట్లాగా పోయిందనమాట. తెల్లవారుజామున ఫోర్ ఫిఫ్టీన్కో ఫోర్ ట్వంటీకో అట్లాగా పోయిందనమాట. ఇంకా లెగిసిపోయానంతే. అసలు లోపల రూమ్ ఏమో మాది, అస్సలు గాలి మాత్రం వేయట్లేదండి. అంత బీభత్సంగా చెమటలు పట్టేసింది, దెబ్బకి లెగిసిపోయి కూర్చున్నాను. టైం వచ్చేసి చూడండి ఐదు పది అయిందనమాట టైము, పొద్దున్నే అనమాట. ఇంక ఇది వచ్చేసి తెల్లవారుజామున అనమాట. చూడండి ఇంకా తెల్లవారలేదు. సో మెల్లిమెల్లిగా ఇంక ఇప్పుడే తెల్లవారుతుంది అనమాట. ఇంకా ఫోర్ థర్టీకి లేచిందండి, లోపలే ఉన్నాను. ఇంకా డోర్స్ ఎందుకు ఓపెన్ చేయడం అనేసి, ఇంకా బాగా చీకటిగా ఉంటుంది కదా, అందులో దోమలు కూడా విపరీతంగా ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకనేసి డోర్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఫైవ్ ఫైవ్ దాకా అయితే ఓపెన్ చేయలేదన్నమాట. ఇంకెక్కడైతే నేను తెల్లవారుజామున ఏంటి ఇప్పుడు అవసరం అసలు వీడియో ఏంటి అనుకోవచ్చు మీరు. ఏముందండి, తెల్లవారుజామున నా కష్టాలు అయితే చెప్తున్నాను అనమాట. ఎప్పుడు సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ లోపు అయితే లేస్తానమాట. సో ఫైనల్గా అయితే అస్సలు నిద్ర మాత్రం అస్సలు వదలను అనమాట. నిద్ర మాత్రం పగలైతే నిద్ర అస్సలు రాదండి. పడుకుందామన్నా సరే ఖాళీ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట లేకపోతే పడుకుందామని అసలు నిద్ర అయితే రాదనమాట. ఇంకా పడుకునేది నైట్ టైం అనమాట. నైట్ పడుకునేటప్పటికే పదకొండు అట్లాగా అయిపోతుంది. సో ఒక ఐదు గంటలు ఆరు గంటలు ఏం నిద్ర సరిపోద్దండి. మినిమం ఎనిమిది గంటలన్నా ఉండాలి మినిమం నిద్ర అయినా, పిల్లలకైనా ఎవరికైనా సరే. పిల్లలు కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, హెల్తీగా ఉంటారనమాట. సో నిద్ర లేకపోతే నా పరిస్థితి ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది అనమాట. భయంకరంగా నీరసంగా పడిపోతాను మొత్తం అంతా, అసలు నీరసం పడిపోతానండి నిద్ర లేకపోతే. ఫుడ్ లేకపోయినా ఉంటాను కానీ నిద్ర లేకపోతే ఉండను. ఎందుకంటే ఇంకా నైటే అనమాట ప్రశాంతంగా పడుకుంటాను, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు కదా. సో పగలు ఏదన్నా వచ్చినా కదిలినా ఎవరన్నా సౌండ్లు వచ్చినా ఏదన్నా సౌండ్స్ వచ్చినా అస్సలు పడుకోను, నిద్ర పట్టదండి అసలు. ఊరికనే ఆ టైం ఖాళీగా ఉన్నా సరే టైం ఊరికనే అట్లా పడుకుంటూ ఉంటాను, లేకపోతే టీవీ చూస్తూ ఉంటాను అనమాట ఖాళీ టైంలో. సో పగలంటే ఇంకా అస్సలు నిద్ర పట్టదు నాకైతే, పడుకోలేను అసలు మెయిన్ అయితే. సో ఇది వచ్చేసి తెల్లవారుజామున అనమాట. ఇంకా నా కష్టాలు అయితే మీకు షేర్ చేద్దామనేసి ఇంకా వీడియో తీశాను. ఏం చేద్దామో అలా కూర్చున్నాను, కరెంట్ పోయిందనేసి. సో ఇంకా మీకు కూడా అట్లాగా చూపించినట్టు ఉంటుంది మా లైఫ్ స్టైల్లో ఇది ఒక చిన్న భాగం అనేసి. సో ఇంకా అనుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే మా చిన్న బాబు లెగిసాడు, ఆ తర్వాత మా పెద్ద బాబు అయితే లెగిసాడు అనమాట. కరెంట్ పోయింది కదా అసలు మా పెద్ద బాబు అయితే కొంచెం లేటుగానే లేచాడు. నేను లేచిన ఒక హాఫ్ అన్ అవర్కో ఎట్లాగో చిన్నబాబు లేచిపోయాడు అనమాట. ముందుగా లేచాడు, కరెంట్ పోయింది పడుకో అని చెప్తే ఫోర్ థర్టీకి మళ్ళీ పడుకున్నాడు అనమాట. ఆ తర్వాత నేను అటు తిరిగి ఇటు తిరిగి కాసేపు కూర్చొని లోపలే ఇంకా అటు ఇటు తిరిగేసరికి ఇంకా బయటకు వచ్చేసరికి కూర్చున్నా సోఫాలో గిసురుకుంటూ కూర్చునేసరికి చిన్నబాబు వచ్చాడు. ఒక పది నిమిషాల తర్వాత అయితే పెద్దబాబు వచ్చాడు అనమాట. ఇంకా బయట చూడండి ఇంక ఈ విధంగా ఉందన్నమాట. బయట కొంచెం ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది అనమాట. ఇంకా గేట్ అది ఓపెన్ చేశాను. ఫైవ్ దాటుతుంది అనమాట. ఫైవ్ ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా అవుతుంది అనమాట. టైం వచ్చేసి ఫైవ్ టెన్ అట్లా అవుతుంది మినిమం, మ్యాక్సిమం తెలీదు చెప్తున్నాను. ఫైవ్ టెన్ అయితే ఐదు ఫైవ్ ఫైవ్ టెన్ అయితే అయింది కదా. సో ఫైవ్ ఫిఫ్టీన్ ట్వంటీ అవుతుంది టైం వచ్చేసి ఇప్పుడు తెల్లవారుజామున అనమాట. సో ఇదనమాట. ఇంకా పొద్దున్నే ఇంకా మా వాతావరణం, మా పిల్లల వాతావరణం ఎలా ఉంది. ఎందుకే మీ హస్బెండ్ ఎక్కడికి వెళ్ళారు కనిపించలేదు అనుకోవచ్చు. మా హస్బెండ్ ఫోర్కే ఇంకా పని ఉందనేసి వెళ్ళిపోయారనమాట. పనికైతే వెళ్ళారు, అదే షాప్కి వెళ్ళారనమాట. కుట్టే వాళ్ళు వస్తుంటేను ఇంకా అక్కడికి వెళ్ళిపోయారనమాట. సో ఫోర్కి అయితే వెళ్ళిపోతే డోర్స్ దగ్గరికి వేసి వెళ్ళిపోయారు. ఈ లోపు కరెంట్ పోయింది. అబ్బా అసలు అబ్బో అసలు తెల్లవారుజామునే నిద్ర ఎక్కువ పడుతుందండి, మగత ఎక్కువగా వస్తుంది అంటారు. తెల్లవారుజామునే ఫుల్ నిద్రగా ఉంటానన్నమాట. సో ఆ టైంలోనే కరెంట్ పోతే ఎంత చిరాకు ఉంటుందంటే, అందులో మాది రూము లోపలగా ఉంటుంది అనమాట, బయటికి ఓపెన్గా ఉండదు. లోపల వైపు ఉండి బాగా వేడి వచ్చేస్తుంది. సో దానివల్ల కొంచెం ఇబ్బందిగానే పడ్డామన్నమాట. సో నాతో పాటు ఇంకా మా పిల్లలు కూడా ఇంకా ఇబ్బంది పడి ఇంకా లేచిపోయింది, బయట ఆడుకుంటే తెల్లవారిపోయింది కదా అనేసి ఇంకా బయట వరండా కొంచెం ఎదరకు మాత్రం తుడిచేస్తే ఇంకా మా అత్తయ్య అయితే ఇంకా మేకలు కట్టేసి నాకైతే ఆ మేకల దగ్గర అయితే తర్వాత క్లీన్ చేసుకుంటుంది ఆవిడ. నేను మాత్రం పైనుంచి ఇంకా ఎదర వరకు అయితే తుడిచేసి పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంకా ఏం పనులు ఉన్నాయండి, పిల్లల్ని స్కూల్కి పంపించడానికి రెడీ అయ్యి వాళ్ళని వాళ్ళకి కావాల్సినవన్నీ సర్ది పెట్టాలి కదా స్కూల్కి. సో ఇంకా అవైతే తర్వాత చేస్తాను. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ థర్టీ కూడా అవ్వలేదు, అవుతుంది. సో ఇంక ఇక్కడ తుడిచేసి ఇంకా పైకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము పిల్లలు నేనైతే. ఇంక ఇక్కడైతే దోమలు విపరీతంగా కుట్టేస్తున్నాయండి బాబు. ఏం దోమలండి బాబు, అసలు అంత విపరీతంగా అయితే కుట్టేస్తున్నాయి అసలు బాగా. అయితే ఇంకా మా చిన్న బాబు నేనైతే ఇసురుకుంటా సోఫాలో కూర్చున్నాం అనమాట. ఆల్రెడీ మీకు వీడియోలో ముందు చూసేశారు. సో ఇంకా కూర్చొని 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 ఎంతసేపు కూర్చొని మామూలుగా అయితే కూర్చోవచ్చు, దోమలు అయితే పీకేస్తున్నాయి అనమాట కాళ్ళని. ఇంకా లేచిపోయి ఇంకేదో ఒకటి పని చేసుకుంటే అటు ఇటు తిరిగితే ఇంకా తగ్గితే ఏమనేసి ఇంకా పని చేసుకుంటున్నాను. ఇంకా తెల్లవారలేదండి చూసారా, ఇంకా చీకటిగానే కనిపిస్తుంది మ్యాక్సిమం. ఇంకెక్కడైతే మా పెద్ద బాబు చూడండి, ఇంకా మేకలు ఇంకా లెగిసిపోయాయా ఏంటి, అవి లేకలేదా ఇంకా వాటి తెల్లారలేదా అనేసి ఇంకా చెప్తున్నాడు అనమాట. ఒక మూల అయితే మేకలు కట్టేసి అయితే ఉంచింది కదా, సో ఇంకా లేకలేదా అనేసి మాట్లాడుతున్నాడు మా పెద్ద బాబు అయితే. సో ఫైనల్గా అయితే ఇంకా ఇక్కడ వరకు అయితే తుడిచేస్తున్నాను, పైనుంచి లోపలైతే తర్వాత తుడుస్తానండి. కొంచెం కరెంట్ వచ్చినాకైతే ఇంకా అప్పుడు లోపలికి వెళ్తాము. అందాక ఒక పావు గంట లేకపోతే అరగంట పైకి వెళ్ళి సో స్పెండ్ చేద్దాము. వాతావరణం చాలా బాగుంటుంది పొద్దున్నే కదా, చక్కగా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది మైండ్ అంతా కూడా, అంత బాగుంటుంది అనమాట. పొద్దున్నే లెగడం అంటే నాకు చాలా ఇష్టము, చెప్పాను కదా. సో ఈసారి నుంచైనా పొద్దున్నే సిక్స్ కల్లా ఫైవ్ థర్టీకి అట్లా లెగడానికి అయితే ట్రై చేస్తాను. పొద్దున్నే ఇంకా వాకింగ్ చేద్దామనేసి ఇంకా పైకి వచ్చానమాట. సో ఎలాగో కరెంటు కూడా లేదండి, ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుందామన్నా లోపల. సో కరెంట్ లేదు కాబట్టి ఇంకా పైకి వచ్చేసాను. పైకి వాకింగ్ చేస్తానమాట. ఇంక ఇప్పుడు మా పిల్లలు అయితే ఆడుతున్నారు, ఇంకా నేను వాకింగ్ చేద్దామనేసి వచ్చేసాను. ఆ తర్వాత అయితే నేను రోజు చేయనండి, ఎప్పుడో ఒకసారి తొందరగా ఇలాగ ఎర్లీగా లేచినప్పుడు మాత్రమే పైకి వెళ్ళి నడుస్తూ ఉంటాను. సో ఆ రోజు అంటే పనుల వల్ల కుదరదు అనమాట. నాకు వాకింగ్ చేయడం చాలా ఇష్టము, ఇట్లాగా బయటికి వెళ్ళి చేయడం అంటే ఇంకా ఇష్టము. కాకపోతే ఇంట్లోనే కుదరట్లేదు, ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళనండి. సో అందుకనేసి లేచినప్పుడు మాత్రమే ఇట్లాగా తొందరగా లేచిన అదే ఒక సిక్స్ కానీ ఫైవ్ థర్టీకి కానీ అట్లాగా లేచినప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ చేస్తానండి. డెఫినెట్గా అయితే ఉంటుంది వాకింగ్ అయితే. ఇక్కడైతే మా పిల్లలు ఇంకా పైన ఇరిగిపోయిన బైక్ ఉందండి, పిల్లలు అదే ఆడుకునేవి చిన్న చిన్న బైక్స్ ఉంటాయి కదా, సో అవి వేరే వాళ్ళదనమాట. ఇంకా ఇరిగిపోతే ఇక్కడ పెట్టారనమాట. ఇంకా దాంతో పాడైపోయింది, దాంతో ఇంకా ఆడుతున్నారు ఇంక ఇప్పుడైతే. సో ఇది వచ్చేసి ఉదయాన్నే ఇంకా మా కష్టాలు మీకైతే షేర్ చేద్దామనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఏంటి ఇవి కూడా పెట్టొచ్చని చాలామంది అనుకోవచ్చు. ఏంటండి లైఫ్ స్టైల్ vlogs అంటే కదా, వాళ్ళు ఏం వండుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఎట్లా ఉంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు ఉన్నంతలో ఎలా సంతోషంగా ఉంటున్నారు, సో కష్టాలు ఏంటి, సుఖ సుఖాలు ఏంటి అనేసి ఇంకా వ్లాగ్ రూపంలోనే పెడతా ఉంటారు కదా. సో సేమ్ అనమాట. తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి నేను అస్సలు చెప్పట్లేదండి. తెలియని వారు ఉంటారేమో, సో అట్లాంటి వాళ్ళకైతే కొంచెం తెలుస్తుంది అనేసి నేను మాట్లాడుతున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే మా పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇంకా కరెంట్ వస్తుందేమో అనుకుంటున్నాను, చూద్దాం ఎన్నింటికి వస్తుందో ఏంటనేది. ఫైవ్ థర్టీ దాటుతుందనమాట. సో టైం కరెంట్ వచ్చేస్తే ఇంకా ఇంట్లో అయితే చిన్న చిన్న పనులు అయితే చేసుకుని పిల్లల్ని అయితే స్కూల్కి అయితే రెడీ చేసేయాలి. సో మళ్ళీ స్కూల్కి పంపించినాక వంట ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది, డెఫినెట్గా అయితే చూసేయండి. మరి మొత్తానికైతే ఇంక ఇక్కడ మా పిల్లలు బైక్ అయితే వదలనంటున్నారు, దానికి వెనకమాల చక్రం ఊడిపోయిందిరా బాబు, ఎందుకు పడిపోతావు అంటే పోన్లే మమ్మీ ఆడుకుంటాను అనేసి ఇంక అనుకుంటున్నారనమాట. పైన చూడండి ఎంత అందంగా ఉంది, ఎంత ఫ్రెష్గా ఉందంటే మైండ్ అసలు అంత ఫ్రెష్గా ఉందనమాట. చాలా బాగుంది. కాకపోతే ఒక్కోసారి బద్ధకం వల్ల లెగలేమన్నమాట. ఆ తర్వాత కరెంట్ వచ్చేసింది. కరెంట్ వచ్చేస్తే ఇంకా చూడండి పావు తక్కువ ఆరు గంటలకైతే వచ్చిందనమాట కరెంట్ అయితే. ఇంక ఇవన్నీ ఆన్లోనే ఉన్నాయి కాబట్టి రాగానే ఇంకా ఆఫ్ చేసి ఇంకా మా చిన్న బాబు అయితే మమ్మీ మంచం తోసేస్తా లోపలికి అనేసి అంటున్నాడు. ఇంకా తోసే నాన్న, ఇంక ఇల్లు అది క్లీన్ చేసుకుందాము, స్కూల్కి రెడీ అవ్వాలి కదా అనేసి నేను చెప్తున్నాను అనమాట. ఇంక ఈలోపు మంచం తోసేస్తే ఇంకా దుప్పట్లు అయ్యి మడత పెట్టేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే
సిక్స్ ఫిఫ్టీన్ అయితే టైం అయితే అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళని రెడీ చేయడానికే చాలా టైం పట్ట, పది నిమిషాలు అయ్యే పని గంట చేస్తారనమాట ఇంకా మా పిల్లలు. ఫైనల్గా అయితే ఇక్కడ తుడిచేసాను కాబట్టి ఇంకా మేకల మా అత్తయ్య గారు కూడా లేచిపోయారు, కరెంట్ లేదు కదా. ఇంకా ఆయన కొంచెం ఆవిడ కొంచెం తొందరగా లేచేది, వాళ్ళ ఇంట్లో లేవలేదు. సో ఇంకా ఆవిడ లేచినప్పుడు ఆ మేకలను బయట కట్టేసి అంత లెక్క క్లీన్ చేస్తుంది అనమాట. నేను ఇక్కడ ఆల్రెడీ పైన తుడిచేసాను కదా, సో చూసే ఉంటారు. ఇంక ఇప్పుడైతే పాల ప్యాకెట్ తీసేసి బయట పెట్టేస్తాను, కూలింగ్ తగ్గిద్ది అనమాట. ఇంకా ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్కి అట్లా బయట పెట్టేస్తాను, టైం ఉంది కదా, పాలు ఎంతసేపు కాగుతాయండి కొంచెం పాలు. సో ఇంకా ఇదంతా క్లీన్ చేసుకుంటాను, బెడ్షీట్లు అవన్నీ ఫోల్డ్ చేసి మడత పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ డోర్ అయితే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే కొంచెం లోపల వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది.
సో పొద్దున పూట డోర్స్ అయితే ఓపెన్ చేసి దుప్పట్లు అవి ఫోల్డ్ చేసుకుని మడత పెట్టేసుకుని ఇంకా లోపల సర్దేసుకుంటాను. ఎక్కడెక్కడ మినిమం సర్దేసుకుంటాను అనమాట. సో చిన్న ఇల్లు అయినా కొంచెం నీట్గా పెట్టుకోవడం నాకు కొంచెం అలవాటు అనమాట. ఇంక ఇది ఇట్లాగా సో పనులు చేసుకుంటున్నాను. మార్నింగ్ అన్ని పనులు ఇప్పుడు చూపించలేను కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి, పిల్లలు వెళ్ళిపోయినాక తెలిసిందే కదా. సో వంట అనేది అది ఇది మొత్తం అన్నీ ఉంటాయి, నెక్స్ట్ వీడియోలో వస్తాయి అనమాట. ఇంకా బెడ్షీట్స్ అయితే ఫోల్డ్ చేస్తాను. ఇంకా బెడ్షీట్ పొద్దున్నే తీనండి, దిండ్లు అదే సారీ ఈ దుప్పట్లు మడత పెట్టేసి లోపల పెట్టేసినాక దిండ్లు విండో ఉంది కదా, విండో సైడ్ పెట్టేస్తాను. ఇవన్నీ విండో సైడ్ పెట్టేసి దిండ్లన్నీ మామూలుగా ఏదైనా డస్ట్ ఉంటే దులిపేస్తానమాట. తర్వాత బెడ్షీట్ అయితే దులపను, మామూలుగా తీసి ఈవినింగ్ చేసుకుంటాను ఆ పని అయితే. మొత్తం ఇప్పుడు పై పైనే దులిపేస్తాను, ఎందుకంటే నైట్ బయటికి వెళ్ళి అస్తమానం బెడ్ ఎక్కం కదా, ఇంకా బెడ్ మీదే పడుకొని ఉంటాం కాబట్టి అంత డస్ట్ అయితే ఉండదనేసి నా ఫీలింగ్ అనమాట. సో అందుకనేసి దిండ్లు సర్దేసి పై పైన దులిపేసుకుంటాను తర్వాత అయితే. సో ఇదేనండి, ఇంకా ఫోర్ థర్టీ నుంచి అయితే మా జాతర అనమాట, కరెంట్ పోయి ఇట్లాగా. సో అలా గడిచింది అనమాట సిక్స్ ఫిఫ్టీన్ వరకు. సో ఇంక ఇప్పుడు మడత పెట్టేశాను కాబట్టి ఇల్లు అది తుడిచేస్తాను. మా పిల్లలు అయితే అటు సైడ్ అయితే ఆడుకుంటున్నారనమాట. ఓకేనండి, thank you for watching.